హాయ్ అండి, అందరికీ నమస్కారం. DSCకి ప్రిపేర్ అయ్యే అభ్యర్థుల కోసం ఎస్జిటి అండ్ ఎస్ఏకి సంబంధించి మ్యాథ్స్ సబ్జెక్ట్కి సంబంధించి చాప్టర్ వన్లో సంఖ్యా వ్యవస్థ గురించి తెలుసుకుందాం. సంఖ్యా వ్యవస్థ పరిచయం చూసినట్లయితే అంకెలు zero one two three four five six seven eight నైన్లను అంకెలు అంటాం. మొత్తం అంకెలు పది ఉంటాయి. జీరో నుంచి నైన్ వరకు మొత్తం అంకెలు పది ఉంటాయి. కనిష్ట అంకె ఒకటి. కనిష్ట అంకె వచ్చేసి ఒకటి. జీరోకి వాల్యూ ఉండదు కాబట్టి కనిష్ట అంకె వచ్చేసి ఒకటి. అదేవిధంగా గరిష్ట అంకె వచ్చేసి తొమ్మిది. నెక్స్ట్ సంఖ్యలు. అంకెలతో ఏర్పడేవి సంఖ్యలు. అంకెలతో అంటే అంకెలు వచ్చేసి జీరో నుంచి నైన్ వరకు సింగిల్ సింగిల్ కదా, సో వీటితో ఏర్పడేవి సంఖ్యలు అన్నమాట. ఎగ్జాంపుల్గా చూసినట్లయితే ఫైవ్ అంకె, అదేవిధంగా టూ అంకె, ఫైవ్ టూ రెండు కలిపితే ఫిఫ్టీ టూ, ఫిఫ్టీ టూ అనేది సంఖ్య. అదేవిధంగా eighteen, one nought four, two thousand five hundred thirty three, sixty one thousand seven hundred eighty two. So dash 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 వీటిని సంఖ్యలు అంటాం. నెక్స్ట్ కనిష్ట సంఖ్యలు చూసినట్లయితే ఒక అంకె కనిష్ట సంఖ్య వచ్చేసి ఒకటి, రెండు అంకెల కనిష్ట సంఖ్య వచ్చేసి పది, మూడు అంకెల కనిష్ట సంఖ్య వచ్చేసి హండ్రెడ్, నాలుగు అంకెల కనిష్ట సంఖ్య వచ్చేసి థౌజండ్, ఐదు అంకెల కనిష్ట సంఖ్య వచ్చేసి టెన్ థౌజండ్. అదేవిధంగా గరిష్ట సంఖ్యలను చూసినట్లయితే ఒక అంకె గరిష్ట సంఖ్య తొమ్మిది, రెండు అంకెల గరిష్ట సంఖ్య నైంటీ నైన్, మూడు అంకెల గరిష్ట సంఖ్య నైన్ హండ్రెడ్ నైంటీ నైన్, నాలుగు అంకెల గరిష్ట సంఖ్య nine thousand nine hundred ninety nine, ఐదు అంకెల గరిష్ట సంఖ్య వచ్చేసి ninety nine thousand nine hundred ninety nine. So ఇవి కనిష్ట సంఖ్యలు మరియు గరిష్ట సంఖ్యలు. వీటికి సంబంధించి ప్రశ్న ఏ విధంగా వస్తుందో చూద్దాం. ప్రశ్న చూడండి, నాలుగు అంకెల గరిష్ట సంఖ్యకు మూడు అంకెల కనిష్ట సంఖ్యకు మధ్య గల భేదం ఎంత? సో ఇక్కడ నాలుగు అంకెల గరిష్ట సంఖ్య, నాలుగు అంకెల గరిష్ట సంఖ్య అని ఇవ్వడం జరిగింది కాబట్టి నాలుగు అంకెల గరిష్ట సంఖ్య వచ్చేసి nine thousand nine hundred ninety nine. అదేవిధంగా మూడు అంకెల కనిష్ట సంఖ్య, మూడు అంకెల కనిష్ట సంఖ్య ఏముంది? హండ్రెడ్. సో ఇక్కడ భేదం ఎంత అని అడిగిండు. సో భేదం అని అంటే మైనస్ చేయాలి. So nine thousand nine hundred ninety నైన్లో హండ్రెడ్ పోతే nine thousand eight hundred ninety nine. Answer వచ్చేసి nine thousand eight hundred ninety nine.
నెక్స్ట్ సంఖ్యా వ్యవస్థలో సంబంధించి హిందూ అరబిక్ సంఖ్యామానం. హిందూ అరబిక్ సంఖ్యామానం ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఇందులో అంకెల స్థానములు కుడివైపు నుండి ఎడమ వైపుకు చదువుతాము. హిందూ అరబిక్ సంఖ్యామానంలో ఎడమ నుండి కుడి వైపుకు, కుడి కుడివైపు నుండి ఎడమ వైపుకు చదువుతాము. కుడి నుండి ఎడమ వైపుకు చదువుతాము. చూడండి, హిందూ అరబిక్ సంఖ్యామానం ఏ విధంగా ఉంటుంది. ఒకట్లు, పదులు, వందలు, వేలు, పదివేలు, లక్షలు, పది లక్షలు, కోటి. హిందూ అరబిక్ సంఖ్యామానంలో ఈ విధంగా ఉంటుంది. సో ఇక్కడ ఒకట్ల ప్లేస్లో ఒకటి, పదుల ప్లేస్లో ఫైవ్, వందల ప్లేస్లో సిక్స్, వేల ప్లేస్లో టూ, పదివేల ప్లేస్లో నాలుగు, లక్షల ప్లేస్లో సెవెన్, పది లక్షల ప్లేస్లో ఎనిమిది, కోటి ప్లేస్లో త్రీ అనేది రాసుకున్నాను. సో ఈ విధంగా చూసినట్లయితే ఇక్కడ హిందూ అరబిక్ సంఖ్యామానంలో మనకు మూడు నెంబర్ల తర్వాత కామా ఉంటుంది, ఆ తర్వాత రెండు నెంబర్ల తర్వాత కామా ఉంటుంది. మూడు అంకెల తర్వాత కామా ఉంటుంది, అదేవిధంగా రెండు అంకెల తర్వాత కామా ఉంటుంది. సో మూడు కోట్ల ఎనభై ఏడు లక్షల నలభై రెండు వేల ఆరు వందల యాభై ఒకటి, మూడు కోట్ల ఎనభై ఏడు లక్షల నలభై రెండు వేల ఆరు వందల యాభై ఒకటి. ఈ విధంగా హిందూ అరబిక్ సంఖ్యామానం ఉంటుంది. నెక్స్ట్ ఆంగ్ల లేదా అంతర్జాతీయ సంఖ్యామానం చూసినట్లయితే ఇందులో అంకెల స్థానములు కుడివైపు నుండి ఎడమ వైపుకు చదువుతాము. కుడివైపు నుండి ఎడమ వైపుకు చదువుతాము. ఇందులో ఏ విధంగా ఉంటుంది చూడండి. ఒకట్లు, పదులు, వందలు, వేలు, పదివేలు, వంద వేలు, మిలియన్, పది మిలియన్, వంద మిలియన్. ఈ ఆంగ్ల లేదా అంతర్జాతీయ సంఖ్యామానంలో ఫస్ట్ మూడు నెంబర్ల తర్వాత కామా, మళ్ళీ మూడు నెంబర్ల తర్వాత కామా, మళ్ళీ మూడు నెంబర్ల తర్వాత కామా, ఈ విధంగా ఉంటుంది. డిఫరెన్సెస్ చూడండి. హిందూ అరబిక్ సంఖ్యామానంలో మూడు నెంబర్ల తర్వాత రెండు నెంబర్లకి కామా ఉంటుంది. ఆంగ్ల లేదా అంతర్జాతీయ సంఖ్యామానంలో మూడు నెంబర్ల తర్వాత మళ్ళీ మూడు నెంబర్ల తర్వాత మళ్ళీ మూడు నెంబర్ల తర్వాత కామా ఉంటుంది. సో ఇది చూడండి, నాలుగు వందల ఇరవై మూడు మిలియన్ల ఏడు వందల యాభై ఒకటి వేల ఎనిమిది వందల ముప్పై ఆరు. నెక్స్ట్, ఒక సంఖ్యను అంకెలలో రాస్తే దానిని సంజ్ఞామానం అంటారు. సంజ్ఞామానం అని అంటే ఏంటంటే మనము అంకెలలో అంటే నెంబర్స్లో రాస్తే దాన్ని సంజ్ఞామానం అంటారు. నెక్స్ట్, ఒక సంఖ్యను అక్షరాలలో రాస్తే దానిని సంఖ్యామానం అంటారు. సంఖ్యామానం అని అంటే example two thousand fifty six ఉంది కదా, వీటిని అక్షరాలలో వర్డ్స్లో రాస్తే దానిని సంఖ్యామానం అంటారు. రెండు వేల యాభై ఆరు.
నెక్స్ట్ స్థాన విలువ. స్థాన విలువ అంటే ఏందో చూద్దాం. ఒక అంకె అది ఉండే స్థానం యొక్క విలువను తెలియజేస్తుంది. ఎగ్జాంపుల్గా చూసినట్లయితే twenty three thousand four hundred fifty six సంఖ్యలో నాలుగు యొక్క స్థాన విలువ, నాలుగు యొక్క స్థాన విలువ వచ్చేసి ఫోర్ హండ్రెడ్. అదేవిధంగా రెండు యొక్క స్థాన విలువ వచ్చేసి ట్వంటీ థౌజండ్. అంటే ఆ నెంబర్ ఉండే స్థాన విలువను సూచిస్తుంది. నెక్స్ట్ ముఖ విలువ లేదంటే సహజ విలువ. ఇది చూడండి, ఒక అంకె దాని యొక్క విలువను మాత్రమే తెలియజేస్తుంది. ఎగ్జాంపుల్గా చూసినట్లయితే forty eight thousand two hundred nineteen సంఖ్యలో ఎనిమిది యొక్క ముఖ విలువ, ఎనిమిది యొక్క ముఖ విలువ ముఖ విలువ అనేది దాని ఆ నెంబర్ని మాత్రమే సూచిస్తుంది, ఆ విలువను మాత్రమే సూచిస్తుంది. సో ఎనిమిది యొక్క ముఖ విలువ ఎనిమిది, ఒకవేళ ఒకటి యొక్క ముఖ విలువ ఒకటి, నాలుగు యొక్క ముఖ విలువ నాలుగు, అంటే అదే నెంబర్ అవుతుంది. ముఖ విలువ సహజ విలువ అని అంటే అదే నెంబర్ వస్తుంది. స్థాన విలువ అని అంటే అది ఒకట్ల ప్లేస్లో ఉందా, పదుల ప్లేస్లో ఉందా, వందల ప్లేస్లో ఉందా అనేది ఎగ్జాంపుల్గా చూస్తే చూడండి, నాలుగు యొక్క స్థాన విలువ ఉంది కదా, నాలుగు తర్వాత ఎన్ని నెంబర్లు ఉన్నాయి? రెండు నెంబర్లు ఉన్నాయి. సో జీరో జీరో. ఈ విధంగా స్థాన విలువ ముఖ విలువకి డిఫరెన్స్ అనమాట. ప్రశ్న ఏ విధంగా వస్తుందో చూద్దాం. Forty two thousand eight hundred twenty వన్లో ఎయిట్ యొక్క స్థాన విలువకి మరియు టూ యొక్క ముఖ విలువకి మధ్య గల భేదం ఎంత? ఫస్ట్ ఏమనిచ్చిండు? ఎనిమిది యొక్క స్థాన విలువ, ఎనిమిది యొక్క స్థాన విలువ ఎంత? Eight hundred. Eight ఏ ప్లేస్లో ఉంది? హండ్రెడ్ ప్లేస్లో ఉంది. సో ఎయిట్ తర్వాత ఎన్ని నెంబర్స్ ఉన్నాయి? టూ నెంబర్స్ ఉన్నాయి. So eight hundred. Next రెండు యొక్క ముఖ విలువ, రెండు యొక్క ముఖ విలువ, రెండు యొక్క ముఖ విలువ ఏమవుతుంది? అదే అవుతుంది. కాబట్టి రెండు అనేది టెన్స్ ప్లేస్లో ఉన్న థౌజండ్ ప్లేస్లో ఉన్న రెండు యొక్క ముఖ విలువ రెండే అవుతుంది కాబట్టి టూ. సో ఏమడిగిండు? భేదం అడిగిండు. భేదం అడిగిండు కాబట్టి ఎయిట్ హండ్రెడ్లో టూ పోతే seven hundred ninety eight. Next question చూద్దాం. Twenty three thousand eight hundred sixty four సంఖ్యలో త్రీ యొక్క స్థాన విలువ మరియు ఎయిట్ యొక్క సహజ విలువల మొత్తం ఎంత? ఏమడిగిండు? మూడు యొక్క స్థాన విలువ. మూడు యొక్క స్థాన విలువ వచ్చేసి ఏ ప్లేస్లో ఉంది? థౌజండ్ ప్లేస్లో. సో త్రీ తర్వాత ఎన్ని నెంబర్స్ ఉన్నాయి? త్రీ నెంబర్స్ ఉన్నాయి. So three zeros. Next ఎనిమిది యొక్క సహజ విలువ. ఇక్కడ సహజ విలువ అన్న ముఖ విలువ అన్న ఒకటే వస్తుంది. సో ఎనిమిది యొక్క సహజ విలువ is equal to ఎంత? ఎనిమిది ఎనిమిది. సో త్రీ థౌజండ్ ఇక్కడ మొత్తం అడిగిండు, మొత్తం అడిగిండు కాబట్టి ఏం చేయాలి? ప్లస్ చేయాలి. So three thousand plus eight is equal to three thousand eight.
సో ఇదండి ఈరోజు వీడియో. మ్యాథ్స్ సబ్జెక్ట్కి సంబంధించి, dsc సబ్జెక్ట్కి సంబంధించి అన్ని సబ్జెక్ట్స్ నా వీడియోస్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. అదేవిధంగా dsc ఆస్పిరెంట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి నా వీడియోస్ని షేర్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.